సంఖ చర్థం చేసుకోవడానికి ఐదు సంవత్సరాలు పట్టే వన్ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ మరియు గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మజ్జన గౌతమ్ గారి మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారి దగ్గర మహాత్మా కులే గారి నూట తొంభై ఐదవ జయంతి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ధర్నా జరిపి బీసీలకు సమగ్ర కుల జనగణన జరిపి వాళ్ళ జనాభా ఎంతుందో అంత వాటా ఇవ్వాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పద్యాలకు మళ్ళా చిక్కు మేరకు ఈరోజు కచ్చా జిల్లా కలెక్టర్ గారి చిటికి వినతపడతాన్ని తీసుకుని ఇవ్వడం అనేది జరిగింది మరి ఈరోజు మేము ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలను డిమాండ్ చేస్తున్నాం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనాభా లెక్కలు అన్ని వర్గాలకు వస్తే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక రాజ్యాంగంలో ఎస్సీఎస్టీలకు మహాన్ బాబు అంబేద్కర్ గారు రాయడం వల్ల వాళ్ళ జనాభా జరుగుతుంది మరి కేవలం బీసీలు హిందూ బీసీలు ముస్లిం బీసీలకే జనాభా లెక్క లేకపోవడం ఇంతకాలము ఈ జనాభా లెక్కలు తీపోకుండా ఓసీలు అక్రమంగా ఆక్రమించుకోవడం అని జరుగుతుంది ముఖ్యంగా స్థానిక సంస్థలు అరవై శాతం రావాల్సి ఉంటే కేవలం ఇరవై నాలుగు శాతమే వస్తున్నాయి మరి మిగతా ముప్పై ఆరు శాతము ఓసీలు అక్రమంగా ఆక్రమించుకునే జరుగుతుంది దీనికి కారణం జనాభా లెక్కలు లేకపోవడమే మరి జనాభా లెక్కలు ఉంటే మన వాటా ఎంత ఉందో అంత వాటా వస్తుందని చెప్పిన ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ దాదాపు ఎనిమిది నెలలుగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముందుకు పోయే పరిస్థితి ఈరోజు వచ్చింది దాని ఆధ్వర్యంలోనే ఆంధ్రప్రదేశ్ బీజీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి ముందుకు పోవడం అనేది జరుగుతుంది మరి దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే గుర్తించి మరి జనాభా లెక్కలు తీసి వారి జనాభా ఎంతుందో అంత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ముఖ్యంగా జనాభా లెక్కలు లేకపోవడం అనేదాన్ని తెలుసుకోవడానికి సులభంగా ఒకే ఒక ఉదాహరణ జనానికి ఇవ్వడం అనేది జరుగుతుంది ఏంటంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యే ఉంటే రెండు సీట్లు ఎస్సీలకు రిజర్వ్ చేయడం జరిగింది ఎందుకు వాళ్ళ జనాభా లెక్కలు ఉండడం వల్ల వాళ్ళ వాటా వాళ్ళకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా బీసీలకు కూడా జనాభా లెక్కలు ఉండి ఉంటే ఈ పద్నాలుగులో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీసీలుగా ఉండాలి కానీ ఈరోజు ఒకరు కూడా లేరు అంటే ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కమ్మ కులస్తుల జనాభా ఒక్క శాతం కూడా లేదు కానీ వాళ్ళ అధికారంలో ఉన్న ప్రతిసారి ఐదు లేక ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండడంతో పాటు వాళ్ళ మహిళలను మనవారు అంటే బీజీలు చేసుకోవడం మన మహిళలు వాళ్ళ మహిళలను మనవారు వాళ్ళ మహిళలు బీసీ మ్యారేజ్ చేసుకోవడం వలన ఈ కోటాలో కూడా వాళ్ళకే చెందడం అనేది జరుగుతుంది మరి ఈరోజు మనం ఈ రా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురు కూడా అమ్మ కులానికి చెందిన వారి ఉండడం జరుగుతుంది మరి అదేవిధంగా రెండు లేక మూడు శాతం మూడు శాతం జనాభా రెట్ల ఉంది కానీ వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చే ఒకటి వల్ల కానీ వాళ్ళ అధికారంలో ఉన్న ప్రతిసారి ఎనిమిది లేక తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండడం జరుగుతుంది అంటే ఇప్పుడు దీని దీనివల్ల ఏమవుతుందంటే బీసీలకు రావాల్సిన వాటాను వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది దీనిని నివారించడానికి జనగణన చేయాలని చెప్పిన ఈ సందర్భంగా అందరినీ డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వాలు పార్టీలు అన్నీ కూడా కలిసి రావాలా మరీ ముఖ్యంగా బీసీలు అన్ని పార్టీలు ఉండేవాళ్ళు కూడా తెలంగాణలో ఏ విధంగా అయితే అన్ని పార్టీలు ఉండి అక్కడ బయటకు వచ్చి సమగ్ర కొన్ని ఏ విధంగా చేశారు ఆ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని పార్టీలు బీసీలు బయటకు రావాలి ఈ జనం తీసుకోవాలి లేకపోతే ఇప్పుడు కనుక డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా మనం కోల్పోయిన హక్కుల్లో ఇంకా కొన్ని ఏళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఇప్పటికైనా ఈ అన్ని పార్టీలు ఉన్న బీసీలు చిక్కు తెచ్చుకొని బయటకు రావాలని చెప్పే సందర్భంగా మనం చేస్తూ గెలవు తీసుకుంటున్నాం విత్త ఆదేశాల మేరకు ఇక్కడ మనం ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది బీసీల సమర ప్రధానంగా ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉన్నటువంటి సమస్య బీసీల సమస్య ఈ దేశానికే సమస్య ఒక బీసీల సమస్య ఆ బీసీల సమస్య తీసేస్తే మా పని కేదు ఉందని చెప్పేసి ఏ లెక్కలైనా తేలుపుతారు కానీ బీసీల లెక్కల మాత్రం చేస్తుంది ఆ రోజు ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ వాలంటీర్ల ద్వారా లెక్కలు తీసినారు వాటిని ముచ్చి పెట్టేసినాడు అదే చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు నా బీసీలు నా ఏసీలు నా అమ్మాయిలు సారీ అందించారు బీసీల కోసం పుట్టింది పాత్యాట చెప్తున్నాడు ఆయన కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు ఈ లెక్కలు కనుక బయటకు వచ్చినట్లు కనుక అయితే వాళ్ళ పార్టీని బంద్ చేసుకోవాల్సిందే ఇవి ఈ లెక్కలు బయటికి రాకోకుండా ఉంటే ఒక కులాన్ని ఒక కులాన్ని కలవనీకోకుండా వీటిని విడిగొట్టేసేసి వాళ్ళు పబ్బం గడుపుతూ ఉన్నారు కాబట్టి మనం ఈ రోజుకైనా గ్రహించాల్సినటువంటి ఏంటంటే ఈ లెక్కలు చేసేటటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీలు లేవు వీటిని వెడలుంచాలంటే చెప్తే మనం బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మిగతా కుల సంఘాల్లో ఉన్నటువంటి నాయకులైతే ఏమి వేరే వేరే పార్టీలో ఉన్నటువంటి నాయకులు నామమాత్రంగా నాయకులుగా అక్కడ ఉన్నారే కానీ అక్కడ పూర్తి స్థాయిలో మీరు

రాష్ట్ర వ్యాప్తంగా బీసీల కులగణన చేయాలని చెప్పేసి మరి బిఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు పంచల కుమార్ నాయకత్వం నూతన కుమార్ నాయకత్వాన ఈ రోజు రాష్ట్ర జిల్లా కలెక్టర్లకు విడిది పత్రం ఇవ్వడం జరిగింది ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసినటువంటి బీసీల కులగణన ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీలు ఎక్కడ వేసిన పాలకులు మరి కుట్రపూరితమైన ఆలోచనతో బీసీల కొనుగోలు చేయకుండా ఈరోజు వాళ్ళ వాళ్ళ అధికారాన్ని చేపడుతున్నారు ఇవి మన పార్టీలు కాదు ఇవి కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు అందుకే మన్య శ్రీ కాశీరామ్ గారు పంతొమ్మిది వందల తొంభైలోనే మరి బహుజన్ సమాజ్ పార్టీ అధినేత ఈ దేశంలో భారతదేశ సమస్య బీసీల సమస్య మరి బీసీలకు సమన్వయం వీటి సభను కులగణన చేయాలని చెప్పేసి ఆ రోజు ఢిల్లీలో నలభై ఎనిమిది రోజులు మరి పదివేల మందికి తగ్గకుండా పోరాటం చేసినటువంటి మహనీయుడు బహుజన్ సమాజ్ పార్టీ అధినేత మరి కాంశీరామ్ గారు మరి మరి కులగనలు చేస్తారా బుద్ధి ఖాళీ చేస్తారా అని చెప్పేసి ఆ రోజున్నాడు వంటి